అసలు ఈయన దగ్గర అడగాలి, అప్పుడే లావవుతారు, అప్పుడే సన్నబడతారు, మళ్ళీ అటు ఇటుగా మధ్యలో ఉంటారు, చచ్చిపోతున్నాం ఇక్కడ తగ్గడానికి. Sir please welcome and about Aranya.
అందరికీ నమస్కారం అండి. ఫస్ట్లీ thank you Shekhar గారు ఫర్ కమింగ్ here. నాకు కెమెరా ముందు అసలు ఒక క్యారెక్టర్లో ఎలా ఉండాలని నేర్పించిన వ్యక్తి శేఖర్ గారు. అండ్ ఈరోజు ఆయన్ని పిలిచిన కారణం ఏంటంటే, నేను చాలా యాక్టింగ్ నేర్చుకున్నానని ఆయనకి చెప్పడానికి పిలిచాను ఇక్కడికి. తర్వాత సాయి మాధవ్ గారు, మీరు క్రిష్ గారు కలిసి కృష్ణం వందే జగద్గురువులో నాకు భాగవత తత్వం మొత్తం నేర్పించారు ఒక పాట ద్వారా. అండ్ అందులో ఒక మీరు రాసిన ఒక లైన్ నా జీవితాంతం మిగిలిపోయింది. ఏంటంటే, చప్పట్లంటే వ్యసనం, ఆ చప్పట్ల మధ్యన ఒక్కడు ఉంటాడు, ఈయనమ్మ ఇది నిజమే కదా అని చూస్తుంటాడు, ఆ ఒక్కడి కోసం నాటకం ఆడమన్నారు, ఆ ఒక్కడి కోసం ఈ సినిమా కూడా చేస్తుంది. సో thank you అండి, I'm very happy that you are here. చిన్న నాకు ఏదో రోజు ఆయనలో ఒక చిన్న భాగంలో ఒక పార్ట్ అవ్వాలని కోరిక ఉండేది. అండ్ ఒక 11 years తర్వాత ఈరోజు యాక్టింగ్ నేర్చుకున్నాను, బాగా యాక్టింగ్ చేయగలుగుతానని ఆయన్ని చీఫ్ గెస్ట్గా పిలవడం జరిగింది. అండ్ ఈ సినిమాలో మా ఫాదర్ వాయిస్ మా చిన్నాన్న ఇందులో. సో ఎప్పటి నుంచో ఎలాగో పని చేయాలనుకున్నాం, బట్ దీంట్లో ఒక స్పిరిచువల్ కనెక్ట్లో కలిసింది నాకు ఈ సినిమా. అండ్ ఈరోజు ప్రీ రిలీజ్ ఈవెంట్ కాబట్టి ఈ సినిమా ప్రమోషన్ గురించి మాట్లాడాలి. మామూలుగా అది బ్రాండ్ అయినా సినిమా అయినా నాకు నచ్చింది అయితే ప్రపంచం మొత్తం చెప్పేస్తూ ఉంటా. కానీ ఈ సినిమాతో కొంచెం వేరేగా చేద్దాం అనుకున్నా. ఎందుకంటే ఈ సినిమా షూటింగ్ చేసేటప్పుడు నేను అడవి మధ్యలో ఉన్నా, ఏనుగుల దగ్గర ఉన్నా. అండ్ అది నేను ఎన్ని మాటల్లో చెప్పినా అది అర్థం కాదు. సో ఒక రియల్ రెయిన్ ఫారెస్ట్ మధ్యలో ఉండే ఎక్స్పీరియన్స్ అనేది మీకు 26న అరణ్యతో తెలుస్తుంది. ఆ ఎక్స్పీరియన్స్, ఆ ఏనుగులు, ఆ నేచర్ అది చూపిస్తూ అందులో మనుషులు చేసే అరాచకాన్ని ఈ సినిమా చూపిస్తుంది. అండ్ ఈరోజు ఇది ఎక్కడ అడవి ఉన్నా, ఎక్కడ ఒక ఎలిఫెంట్ కారిడోర్ ఉన్నా ఇలాంటి ఒక సిచ్యువేషన్ ఉంది అర్బనైజేషన్ వల్ల. అండ్ ఏనుగులు, అడవి, మామూలుగా మనం ఒక 2 రోజులు అడవిలోకి వెళ్తే మనశ్శాంతిగా ఉంటుంది, చాలా రిఫ్రెష్ అవుతాం అనుకుంటాం. కానీ ఒక 2.5 సంవత్సరాలు నేను అడవిలో ఉన్నా.
అండ్ నేను ఆ ఏనుగులతో చేసిన నాకు జరిగిన ఈ రిలేషన్ వల్ల నా జీవితంలో ప్రతి మనిషితో నాకున్న రిలేషన్ మారిపోయింది. అండ్ మామూలుగా స్పిరిచువల్గా అంటూ ఉంటారు, who am I, నేను ఎవరిని అని ఎత్తుక్కోవాలని. కానీ ఈ సినిమా నాకు ఒకటి నేర్పించింది, నేను ఎందుకు అని నేర్చుకున్నాను. అండ్ మనం ఎక్కడి నుంచో వస్తాం, ఎక్కడికో పోతాం అనే లైన్ మారి నాకు ఏనుగు మాత్రం మీ ఈ భూమి మీదే ఉంటారు, ఈ భూమి కోసం మీరు పనిచేస్తే ఆ భూమి తిరిగి నీకిస్తుంది, నీ తరతరాల జనరేషన్స్కి ఇస్తుంది అని నేర్పించింది. అండ్ ఈరోజు మన ఆయన చెన్నై వెళ్ళారు డబ్బింగ్ ఫినిషింగ్ కోసం, ప్రభు సాల్మన్ గారు. ఆయన గురించి ఒక మాట చెప్పాలి. నేను ఈ సినిమా ముందు బాహుబలి చేశాను, చాలా సినిమాలు తెలుగులో చేశాను, తెలుగు నుంచి హిందీకి చేశాను, అన్ని భాషల్లో చేశాను. కానీ ఆయన మాత్రం నన్ను మద్రాస్ నుంచి ఒక ఫోటో పట్టుకుని, 10 కమాండ్మెంట్ సినిమాలో మోజెస్ ఫోటో పట్టుకుని నా దగ్గరికి వచ్చి, సార్ మీ మొహం ఆయనలాగా ఉంటుంది, అందుకే మిమ్మల్ని ఈ సినిమాలో తీసుకుంటున్నాను అని చెప్పారు. సో ఇంత ఆర్గానిక్గా ఒక మనిషి వచ్చి మన మొహం బాగుంది, ఆ మొహమే ఈ కథలో కావాలని ఆయన బాంబే ప్రొడ్యూసర్ని హైదరాబాద్ వరకు తీసుకొచ్చి నన్ను ఈ సినిమాలో తీసుకోవడం జరిగింది. So one is I will always be indebted to him and నాకు ఎంతో ఎంతో నేర్పించిన వ్యక్తి ఆయన. అలాగే మీకు అడవి గురించి ఆ రోజు ప్రతిరోజు ఆ లొకేషన్కి ఎలా వెళ్తానో ఒక చిన్న ఉదాహరణ ఇస్తాను నేను మీకు. మేము ఈ సినిమా 6 అడవుల్లో తీసాం. థైలాండ్లో తీసాం, కేరళలో తీసాం, సతారా అనే అడవిలో తీసాం, మహాబలేశ్వర్లో తీసాం, వాయిలో తీసాం. ఎక్కడికి మనుషులు లోపలికి వెళ్ళగలుగుతారో ఒక కెమెరా తీసుకుని ప్రభు సాల్మన్ మమ్మల్ని అక్కడికల్లా తీసుకెళ్లారు. సో మేము, విష్ణు, జోయా, మేమందరం నిజంగా మారిపోయిన మనుషులని చెప్పొచ్చు. నేను మొదటి రోజు హిందీలో విష్ణు విశాల్ గారి క్యారెక్టర్ పుల్కిత్ వేస్తున్నారు అక్కడ. నేను ఆయన మొదటి కలిసిన రోజు అడవిలోకి వెళ్ళి, సార్ అడవి మిమ్మల్ని మార్చేసింది కదా సార్, నన్నైతే మార్చేసిందని అన్నాడు. సో ఇలా ప్రతి ఒక్కళ్ళకి అడవి ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్ అవుద్ది. అండ్ 26th ఈ చేసిన ఈ సినిమా వల్ల, aranya వల్ల నాకు వచ్చే ఒక ఎక్స్పీరియన్స్ చెప్తాను మీకు. జీవితంలో పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చినా దాన్ని చాలా తేలిగ్గా తీసేసేలాగా నాకు ఏనుగులు అడవి నేర్పించినాయి. సో I'm hoping nature అనేది ఎంత పవర్ఫుల్ అనేది మీకు 26th అర్థమవుద్ది. అండ్ ఈ సినిమా ఇన్ఫ్యాక్ట్ ప్రెస్కి హైదరాబాద్లో, చెన్నైలో, బాంబేలో ముందే చూపించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ సినిమా ఏంటో మీ అందరికి అర్థం కావాలి. So that's how confident we are.
So నాకు తెలిసి ఎల్లుండి మెడ్రాస్లో, దాని తర్వాత హైదరాబాద్లో, తర్వాత బాంబేలో మేము షోలు కంటిన్యూస్గా వేస్తాం in terms of previews. And I would want all of you to see the film before. మామూలుగా ఒక జనరల్ యాక్షన్ ఫిల్మ్కో, ఒక జనరల్ లవ్ స్టోరీకో చాలా ఈజీ పాపులారిటీ రావడం, చాలా మంది ఎంటర్టైన్ అవ్వడం. బట్ ఇలాంటి సినిమా అన్నది జనాలకి చాలా ఇంపార్టెంట్, మనుషులకి చాలా ఇంపార్టెంట్. అండ్ ఇందులోంచి నేర్చుకునేది మనకి జీవితాంతం ఉంటుంది. So I'm hoping, like how I've done my earlier films, ప్రతి సినిమాలో కొత్తది నేర్చుకోవాలి. జనాలు ఆ సినిమా చూస్తుంటే ఒక కొత్త ప్రపంచంలోకి వెళ్ళాలి, కొత్తవి నేర్చుకోవాలి, వాళ్ళ తత్వం మారాలని కోరుకుంటాను. So I'm hoping everybody watches and enjoys Aranya on 26th. And special thanks to Eros, మా బాంబే ప్రొడ్యూసర్స్. ఈ ఒక సంవత్సరంగా ఆల్మోస్ట్ రెడీ అయి ఉన్న సినిమాని ఎక్కడ ఓటీటీకి తీసుకెళ్ళిపోతారో ఒక చిన్న కంగారు వేసింది. వాళ్ళకే ఒక ఓటీటీ ఉంది. అయినా కానీ ఈ సినిమా తీసింది థియేటర్ల కోసం. అండ్ ఆ థియేటర్లోకి వెళ్తేనే మీకు ఒక రెయిన్ ఫారెస్ట్, ఒక అడవి ఎక్స్పీరియన్స్ వస్తుందని ఆగి, ఇండియాలో థియేటర్లు అన్నీ ఓపెన్ అయ్యే వరకు ఆగి మేము ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాం. So I'm hoping all of you watch it and enjoy the film. Thank you, thank you very much.
Thank you sir. Request you to please stay back. మన గెస్ట్లు.